హలో!
ఎలా ఉన్నారు అందరూ?
ఆఫ్టర్ ఏ లాంగ్ టైమ్ ఒక లాంగ్ వీడియోతో మేము ముందుకు వచ్చేసాము. It's been like months అవుతుంది అనుకుంటా కదా బుజ్జి, మనం లాంగ్ వీడియో పోస్ట్ చేసి.
యా, చాలా మంత్స్ అవుతుంది.
యా,
అండ్ మేమైతే ఇప్పుడు ప్రజెంట్ జర్మనీలో ఇప్పుడు మా ఇంట్లో ఉన్నాం. కొత్తగా లైఫ్ అయితే స్టార్ట్ చేసాము. స్టార్ట్ అయితే చాలా బాగుంది. జస్ట్ ఇవాళ నిన్నటితో అయితే కరెక్ట్గా మాకు 1 మంత్ అవుతుంది జర్మనీ వచ్చి. జస్ట్ అయితే మొత్తం అంతా సెటిల్ అయితే అయ్యాము. జర్మనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ, ట్రావెల్ కానీ ఇవన్నీ ఏంటి ఎలా ఉంటాయి అనేది అయితే తెలుసుకున్నాము. అండ్ మొన్న అయితే మా షార్ట్స్ అయితే మీరు ఫాలో అవుతున్నట్టయితే రీసెంట్గా మేమైతే మా నైబర్స్కి కొంచెం ఫుడ్ అనేది ఇచ్చాము. జస్ట్ ఇండియన్ పులిహార కొంచెం టేస్ట్ చేద్దామని చాలా లెస్ స్పైసీగా చేసి బాగుందని చెప్పారు. మన దగ్గర అయితే ఏమన్నా ఫుడ్ తీసుకున్న తర్వాత తిరిగి ఫుడ్ లాంటిది ఇస్తుంటారు. వేరేజ్ ఇక్కడ మాకు ఒక నైబర్ అయితే వచ్చి ఒక ప్లాంట్ ఇచ్చారు. ఓకే, ఈ నైబర్ ఇలా ఇచ్చారులే అనుకుంటే పైన నైబర్ కూడా ఇంకా 2 ప్లాంట్స్ ఇచ్చారన్నమాట, డిఫరెంట్ ప్లాంట్స్. సో ఆ ప్లాంట్స్ ఏంటి, మేము ఇప్పుడు ఎలా ప్లాట్ చేయబోతున్నాం అనేది మీకు చూపించబోతున్నాము.
అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఈ ఫ్రేమ్ లో కనిపించేదంతా మా గార్డెన్ అన్నమాట. అంటే లైక్ హౌస్ ముందు సైడ్ మెయిన్ ఎంట్రన్స్ కాకుండా మనకి బ్యాక్ కూడా ఒక ఎంట్రన్స్ ఉంటుంది. సో ఇది చూసినట్లయితే మాది చిన్న క్యూట్ లిటిల్ స్వీట్ గార్డెన్ అన్నమాట.
ఇవైతే పంప్కిన్ ప్లాంట్స్ అనమాట. ఈ నైబర్ ఏం చేస్తారంటే ఈ ప్లాంట్స్ని దేనికి యూజ్ చేశారంటే, అంటే మొత్తం సీడ్తో వేసి చేస్తారంట. ఇక్కడ కొని తెచ్చినవి అయితే కాదు, ఈ ప్లాంట్స్ అన్నీ కూడా సీడ్స్ నుంచి ప్రాపగేట్ చేసి తీసుకొచ్చిన ఆర్గానిక్ సీడ్స్ అంట. పంప్కిన్ ఇండియన్స్ కదా అని చెప్పి పంప్కిన్ అయితే ఇచ్చారు. 3 ప్లాంట్స్ ఇచ్చారు, ఇవాళ ప్లాంట్ చేయబోతున్నాం. అండ్ ఈ ప్లాంట్ అయితే వచ్చి రోజ్మేరీ అనమాట. రోజ్మేరీ ప్లాంట్ చాలా మంది తెలిసే ఉంటుంది, హెయిర్ ఫాల్కి వాటికి మనకి ఇండియాలో బ్రింగ్రాజ్ దొరుకుతుంది కదా. సో ఇది రోజ్మేరీ ప్లాంట్. అండ్ ఇది వచ్చి జస్ట్ థయామిన్ అంట. స్మెల్ కూడా అసలు చాలా బాగా వస్తుంది. సమ్ జీరా టైప్లో వస్తాయి అనమాట. దీంట్లో అన్నీ ఉంటాయి. మేబీ ఇదంతా ఫర్ కిచెన్ అన్నట్టు ఇచ్చారు, పైన ఉన్న మామగారు ఇచ్చారనమాట ఇవి. సో వీటిని అయితే ప్లాన్ చేయబోతున్నాము. ఇవి రెండు ఫర్ కిచెన్ అన్నట్టు. డైరెక్ట్గా ఈ ఆకుల్ని కూడా కిచెన్లోకి వీళ్ళు కుకింగ్కి వాటికి వాడేస్తారంట. ఇవైతే పంప్కిన్ సీడ్స్, పంప్కిన్ అనమాట. వీటిని ఇప్పుడైతే ఈ గార్డెన్లో మేము ప్లాన్ చేయబోతున్నాం. చేయడానికి అయితే వెళ్తున్నాను. ఇవైతే ఇన్ బిట్వీన్ the ఈ రిడ్జ్లో చేసుకోమని చెప్పారు, ప్లాంటింగ్ బాగుంటుందని దీంట్లో వేయమన్నారు. ఏమన్నా కాయలు వచ్చినా పాకడానికి కానీ దానికి కానీ బాగుంటుందని. ఇది చూసారా, ఇవైతే అంతా పీస్ లిల్లీ అనమాట. ఈ రో అంతా మన ఇండియన్స్ కదా అని చెప్పి పీస్ లిల్లీ వేశారు. బట్ ఏంటంటే ఇది ఇండోర్ ప్లాంట్, ఇక్కడ సన్ అనేది తక్కువ ఇంటెన్సిటీతో ఉన్నా కానీ వెంటనే మొక్కలన్నీ చచ్చిపోతాయి అనమాట. ఆ ఎండకి తట్టుకోలేక మొత్తం అన్ని ఒళ్ళిపోయినాయి. చూసారా ఎలా అయిపోయినాయో. ఇవి ఇండోర్ గానే బతుకుతాయి ఇక్కడ, సో అవుట్డోర్గా బతకవు. అవన్నీ అలా చనిపోయినాయి. అండ్ రోజెస్ కూడా వేసాం కానీ అక్కడ ఇక్కడ రోజెస్ వేసాం కానీ అది కూడా అంత బతకలేదు. నెక్స్ట్ ఇవైతే ప్లాంట్ చేయబోతున్నాం. ఇప్పుడైతే ఈ ప్లాంట్స్ని ఇక్కడ ఈ రిడ్జ్ మీద పంప్కిన్ ప్లాంట్స్ని వేయబోతున్నాను. వచ్చేసింది. యా, ఈ సాయిల్ అంతా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మేబీ ఇదంతా చూసారా, కోకోపిట్ చాలా లూజ్ సాయిల్, శాండీ సాయిల్ లా ఉందంతా. ఇవంతా కూడా వీళ్ళు కొని తెస్తారు అనుకుంటా మేబీ. సాయిల్ అయితే చాలా లూజ్గా ఉంది, ఎక్కడ అడిగేసినా సుమ్మని జారిపోతుంది అంతే.
అదే నేనేసుంటే ఈ పాటికి కింద ఉండేదాన్ని. ఓకే, ఇవి కూడా ప్లాన్ చేసేద్దామా?
యా, ఇప్పుడు రోజ్మేరీ అండ్ ఇది కూడా వేసేద్దాం ప్లాంటింగ్కి. ఇదిగోండి, ఇదైతే కాఫ్ల్యాండ్ అని ఉంటుంది ఇక్కడ, కాఫ్ల్యాండ్ అనమాట. అక్కడ దొరుకుతాయి ఈ ప్లాంట్స్ అన్నీ. థయామిన్, కాఫ్ల్యాండ్, ఇవన్నీ ఏది కావాలన్నా ప్లాంట్స్, అక్కడ ప్లాంట్స్ ఏంటి అన్నీ దొరుకుతాయి కాఫ్ల్యాండ్లో. ఒకసారి కుదిరితే కాఫ్ల్యాండ్ కూడా తీసి మొత్తం అంతా మంచి వీడియో పెడతాము. కాఫ్ల్యాండ్లో అయితే మనకి కూరగాయల నుంచి డీమార్ట్కి మించి ఉంటుంది కొంచెం, అంటే మించి అని చెప్పలేము కానీ దానికి మించే ఉంటుంది.
Same like DMart. Yeah.
ప్రైజెస్ కూడా అంతే, డీమార్ట్కి మించే ఉంటాయి.
<laughs> Of course, definitely we need to pay here in euros, right?
అది
<laughs>
దీంతో ఏదో హెయిర్ ఆయిల్ కూడా చేసింది కెనడాలో. ఆ వీడియో కూడా ఏమన్నా ఉంటే లింక్లో పెడతాము చూడండి. రోజ్మేరీ ఆయిల్తో అసలు రోజ్మేరీ ప్లాంట్తో ఆయిల్ ఎలా చేసుకోవాలి అంటే, మనకి ఇండియాలో అయితే రోజ్మేరీ దొరకదు. బ్రింగరాజ్ చెప్పాను కదా, గుంత కరగరాకు అంటారు, పొలాల్లో ఉండేది గుంత కరగరాకు బ్రింగరాజ్, అది మనకు దొరుకుతుంది. వేరే అబ్రాడ్లో వాళ్ళకి హెయిర్ ఫాల్ ఖచ్చితంగా అవుతూ ఉంటుంది వచ్చిన వెంటనే. డి విటమిన్ సప్లిమెంట్స్ తీసుకోండి అండ్ ఈ రోజ్మేరీ ఆయిల్ ఇలాంటివి కూడా రాసుకుంటే చాలా మంచిది. ఓకే, సో that ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి కానీ, న్యూగా జర్మనీ వచ్చిన వాళ్ళకి కానీ అసలు ట్రావెలింగ్ ఎలా స్టార్ట్ చేయాలి, అసలు ఏంటి యూరో టికెట్ ఏంటి, ఎప్పుడు తీసుకుంటే బాగుంటుంది, బ్యాంక్ అకౌంట్ ఎలా ఓపెన్ చేసుకోవాలి, అసలు స్టడీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళకైతే ఏంటి, అసలు న్యూగా జర్మనీలో లైఫ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఏది ఎలా చేస్తే బాగుంటుంది అని చిన్న చిన్న వాటిని కూడా మాకున్న ఫ్రీ టైంలో చేద్దాం అనుకుంటున్నాం. వీలైతే మా పేజీని ఫాలో చేయండి.
Page కాదు, యూట్యూబ్ ఛానల్.
యా సారీ, పేజ్ అంటున్నాను, యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేయండి.
<laughs> ఆహా!
Yeah, and civil engineers must మర్చిపోకండి, చాలా ఇంట్రెస్టింగ్ వస్తాయి. ఇంటీరియర్ డిజైనింగ్ గురించి కానీ సివిల్ ఇంజనీరింగ్ గురించి కానీ నేను ఖచ్చితంగా మంచి ఇన్ఫోస్ ఇస్తాను. అన్ని ఇన్పుట్స్ చాలా మంచివి ఇస్తాను. యా,
యాహ్!
నాకు కూడా ప్లాంటింగ్ అంటే చాలా ఇష్టం. అసలు నాకు ఇంటీరియర్ డిజైనింగ్లో కూడా ప్లాంట్స్ అసలు ఇంటీరియర్గా ఏ ఏ మొక్కలు బతుకుతాయి అని చెప్పేసి అసలు ఏసీలోనే కొన్ని మొక్కల్ని జస్ట్ 10 డేస్కి కొంచెం వాటర్ పోసి అలా పెంచి చాలా అబ్జర్వ్ చేసిన మొక్కలు కూడా ఉన్నాయి. మంచి మంచి ప్లాంట్స్ ఇంట్లో బతికే ఏంటి, బయట బతికే ఏంటి, అసలు ప్రాపగేషన్ ఎలా చేసుకోవాలి, మానిస్టర్ ఆబ్లికా కానీ, జీజీ ప్లాంట్ కానీ, ఆంథోరియం కానీ, ఇంకా చాలా ఉన్నాయి. ఇలాంటివన్నీ నేను ఖచ్చితంగా నాకు టైం ఉంటే ఫ్యూచర్ ఫర్దర్ వీడియోస్లో నేను ఖచ్చితంగా చెప్తాను. ఫాలో అవ్వండి ఖచ్చితంగా పేజ్ని, అదే మా యూట్యూబ్ ఛానల్ని. వేర్లు బాగా పట్టేసి ఉన్నాయి.
హ్మ్. వావ్! అది కుండీల్లోనే పెంచాలా? లేకపోతే మట్టిలో ఎయొచ్చా?
లేదు, మట్టిలో వేస్తే మనకు కొంచెం బలంగా పెరుగుతుంది.
ఓకే.
కుండీలో ఎంత పెరుగుద్ది ఎంతైనా. ప్రెషర్ని అయితే ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారా ఎంత వైడెన్ అయ్యింది, లెంత్ వెళ్తుంది అనమాట. So that based on that మనం అడ్జస్ట్ చేసుకుని పోసుకోవచ్చు. మోస్ట్లీ ఇక్కడ వాడే వాటర్ అంతా రీసైక్లబుల్ వాటరే వాడతారు గార్డెనింగ్కి జర్మనీలో.
హలో.
హాయ్ హాయ్. వాటరింగ్ కూడా నెమ్మదిగా నీట్గా చేయాలి, లేకపోతే చూసారా కిందకి ఎలా వచ్చేస్తుందో. ఎంత జాగ్రత్తగా పోసినా కానీ ఆ కోకో పిట్ కానీ ఇది కానీ డస్ట్ అంతా కిందకు వచ్చేస్తుంది అనమాట. అలా మా డైన్ అయితే ఎండ్ చేసేసాము. యా,
సో, మళ్ళీ ఇంకొక లాంగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Stay tuned and please like, share, follow and subscribe to Tej Talks.
Tej talks.